Hello friends, welcome back to our channel. ఇంట్లో పనిచేయడం అనేది ప్రస్తుతం మరింత సౌకర్యవంతమైన, అనుకూలమైన ఎంపికగా మారుతోంది. రోజువారీ జీవితంలో సౌకర్యం మరియు ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుకోవడానికి సబ్బులు మరియు డిటర్జెంట్ ప్యాకింగ్ ఇటువంటి ఇంటి నుండి చేసే ఉద్యోగాలు మంచి అవకాశాలను అందిస్తున్నాయి. ఇవి ప్రత్యేకంగా ఇంట్లో పనిచేయడం ద్వారా సంతోషకరమైన అధిక జీతాలను పొందగలగడం వంటి ప్రయోజనాలు కలిగిస్తాయి. ఈ ఉద్యోగం ఇంటి నుండి సబ్బులు మరియు డిటర్జెంట్లను ప్యాక్ చేయడంపై ఆధారపడి ఉంటుంది. మీరు ఆన్లైన్ ఆర్డర్లకు అనుగుణంగా సబ్బులు మరియు డిటర్జెంట్లను సమకూర్చి నాణ్యమైన ప్యాకేజింగ్లో వాటిని అందించాలి. మీ బాధ్యతలు ప్యాకింగ్ ప్రక్రియను సక్రమంగా నిర్వహించడం, సరఫరా నిర్వహణలో ఉన్న అన్ని సూచనలను పాటించడం మరియు ఉత్పత్తుల నాణ్యతను ధృవీకరించడం అవసరం. ఈ విధంగా మీరు ఉత్పత్తులను వినియోగదారులకు సమయానికి అందించడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఈ ఉద్యోగానికి అనువైన అర్హతలు సారాంశంగా చాలా ప్రాథమికంగా ఉంటాయి. మీరు ప్రాథమిక విద్యార్హత కలిగి ఉండాలి. ఇది సాధారణంగా పదో తరగతి లేదా దానికి సమానమైన అర్హత ఉండాలి. ప్యాకింగ్ ప్రక్రియకు సంబంధించిన కొన్ని ప్రాథమిక అవగాహన అవసరం, కానీ ఎక్కువగా శిక్షణ ద్వారా ఈ నైపుణ్యాలను నేర్చుకోవచ్చు. ఇంట్లో పనిచేయడానికి మీరు అవసరమైన వాతావరణం కలిగి ఉండాలి. ఇది సమర్థవంతమైన పనిని నిర్వహించడానికి సహాయపడుతుంది. ఆఫీసులో నిబంధనలుగా మానవ నైపుణ్యాలు, ఆన్లైన్ ఆర్డర్లు నిర్వహణ, సరఫరా క్రమాలు తెలిసినట్లయితే మీరు అదనంగా ప్రయోజనాలను పొందొచ్చు. ఇంట్లో పనిచేయడం ద్వారా అధిక జీతాలను పొందే అవకాశం ఉంది. ఈ ఉద్యోగం సాధారణంగా బహుమతులు, ప్రోత్సాహకాలు, అదనపు బోనస్లతో కలిగి ఉంటుంది. మీరు నిరంతరం మంచి నాణ్యతతో పనిచేస్తూ ఉంటే మీకు స్థిరమైన వేతనం, అదనపు బోనస్లు, ఇతర ప్రోత్సాహకాలను పొందొచ్చు. మీకు అవసరమైన ప్యాకింగ్ సామాగ్రి, పరికరాలు, ఇతర అవసరాలు కంపెనీ అందిస్తుంది. తద్వారా మీరు ఇంట్లో పనిచేయడం సులభంగా ఉంటుంది. ఈ ఉద్యోగం ద్వారా మీరు Work From Home సౌకర్యంతో పాటు వ్యక్తిగత జీవితానికి అనువుగా ఉండే ఫ్లెక్సిబుల్ పని సమయాన్ని కూడా అందిస్తూ ఉంది. ఈ ఇంటి నుండి చేసే ఉద్యోగం మీకు స్వంత సమయాన్ని నియంత్రించగలిగే సౌకర్యాన్ని అందిస్తోంది. మీరు రోజువారీ పనులపై మరింత ఫోకస్ చేయడం, కుటుంబాన్ని సమయానికి వచ్చే సౌకర్యం మరియు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడం వంటి ప్రయోజనాలను అనుభవించవచ్చు. ఇంట్లో పనిచేయడం మీరు మీకు కావలసిన సమయం, స్థితి మరియు ఆదాయాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. మీరు ఈ ఉద్యోగానికి అప్లై చేయాలనుకుంటే మీ దరఖాస్తు పత్రాలు పూర్తి చేసి పంపాల్సి ఉంటుంది. మీరు పూర్తి పేరు, చిరునామా, మీ రెజ్యూమే లేదా అనుభవం వివరాలు సమర్పించాలి. మీ దరఖాస్తు వ్యాసాలు సమాచారం కోసం మీరిచ్చిన ఈమెయిల్ లేదా ఫోన్ నంబర్ ద్వారా సంప్రదించవచ్చు. ఇంటి నుండి పనిచేయడం ద్వారా మీ జీవితాన్ని సులభతరం చేసే మరియు అధిక జీతాలను అందించే ఒక గొప్ప అవకాశం. సబ్బులు మరియు డిటర్జెంట్ ప్యాకింగ్ యొక్క ఈ అవకాశాన్ని మిస్ కాకుండా మీరు త్వరగా అప్లై చేసి సంతృప్తికరమైన, ఆర్థికంగా స్థిరమైన ఉద్యోగాన్ని పొందండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.